ఇలాంటి కొబ్బరి చిప్పలు ప్రతి ఒక్కరి దగ్గర అందుబాటులోనే ఉంటా ఉంటాయి కదా. సో వీటితో చాలా రకాల రీయూజెస్ చేసుకోవచ్చు. చాలా మన ఛానల్లో ఉన్నాయి కూడా, ఒకసారి చెక్ చేయండి. ఇలాగా దీని వెనక సైడ్ ఉండే పీచ్ అయితే ఉంటుంది కదా, సో దీన్ని అయితే కొంచెంగా తీసుకొని ఇలాగా విడదీసేసి పౌడర్ లాగా ఉండేదాన్ని కూడా దాంట్లోకి వేసేసుకొని తర్వాత దాంట్లోకి అయితే ఒక కర్పూరం బిళ్ళని ఇలాగా పౌడర్ చేసి వేసుకున్న తర్వాత కొంచెం కాఫీ పౌడర్ వేసుకోవాలి. కాఫీ పౌడర్ మామూలుగా ప్యాకెట్తో యూజ్ చేసే వాళ్ళకి గడ్డగట్టేస్తూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటే గోరుతో గట్టిగా ఇలాగ ఒక లైన్ లాగా చేసామంటే గాలి దూరకుండా ఉంటుంది, గడ్డ కట్టకుండా ఉంటుంది అనమాట. తర్వాత దీంట్లో కొబ్బరి చిప్పలో వేసుకున్న దాన్ని మనము ఇలాగా వెలిగించుకొని కాసేపు ఉన్న తర్వాత దీనిని ఆ మంటని ఆపేసామంటే పొగ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలా పొగ వస్తూ ఉంటుంది. ఈ పొగతో ఏంటంటే మనకి కిటికీల దగ్గర, డోర్ల దగ్గర చూపించామంటే లాస్ట్లో ఫైనల్గా బెడ్ కింద పెట్టుకున్నామనంటే దోమల సమస్య అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. మనకి రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది, కాఫీ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. దోమలకైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ సీజన్లో, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా కూడా తల బాగా నొస్తుంది అనుకున్నప్పుడు, స్ట్రాంగ్ టీ తాగాలనుకున్నప్పుడు, మంచి ఫ్లేవర్ ఉండే టీ తాగాలనుకున్నప్పుడు ఇలా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఒక 2 ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఒక చిన్న అల్లం ముక్కను వేసేసి ఫైన్గా దంచుకున్న తర్వాత ఇలాగ మరుగుతున్న డికాషన్లోకి వేసేసి మీరు బాగా మరిగించుకున్న తర్వాత మంచిగా చిక్కటి పాలు పోసేసుకొని కొద్దిసేపు మరిగించేసుకుని వడగట్టేసుకోండి. మీకైతే మంచి టీ తాగిన ఫీల్ ఉంటుంది. అలాగే తలనొప్పి లాంటి సమస్యలు కూడా పోతాయి. దీంట్లో వేసినటివన్నీ కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉండేటివే కాబట్టి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. రెగ్యులర్గా తీసుకున్నా కూడా చాలా మంచిది హెల్త్కి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే పట్టు శారీస్ని మంచిగా నీట్గా స్టోర్ చేసుకోవాలనుకుంటా ఉంటాం కదా. సో ఇవి ఎప్పుడో ఒక్కసారి కానీ తీయము, రెగ్యులర్గా బయట వాడుకోము. అలాంటప్పుడు ఇలా గనక స్టోర్ చేసుకోండి, మీకైతే సేఫ్గా ఉండడంతో పాటు నీట్గా దుమ్ము పట్టకుండా కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ మనకు నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగ ఒక హ్యాంగర్కి అయితే మనము బ్లౌజ్తో పాటు శారీని అయితే ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలాగ లోపలికి వేసేసి హ్యాంగర్కి ఇలా పెట్టుకున్న తర్వాత మీ దగ్గర అందరి దగ్గర కూడా ఇలాంటి బ్యాగ్స్ అయితే అందుబాటులోనే ఉంటా ఉంటాయి కదా. ఇవి మనకి షాపింగ్ బ్యాగ్స్లో వస్తూ ఉంటాయి. సో వీటిని అయితే మనకి చాలా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటిది ఆ రీయూజెస్ ideas మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలాగా హ్యాంగర్ని బయటకు తీసుకునేదానికి కొంచెం చిన్న హోల్ చేశాను, కింద నాట్స్ వేశాను. ఇక్కడ చూడండి, ఇలాగా మనము హ్యాంగింగ్ చేసుకున్నాము అని అంటే నీట్గా ఉంటాయి, దేని దానికి సపరేట్గా ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం డైలీ లైఫ్లో. సో ఇవి సాగిపోతూ ఉంటాయి అనమాట, కొద్ది రోజులు పెట్టుకోగానే సాగినట్టు అవుతూ ఉంటాయి, పడేసి మళ్ళీ కొత్తవి కొనుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా వీటితోనే ఇవే మనకి మంచిగా యూజ్ అవుతాయి. ఇక్కడ నేను తీసుకున్నాను హాట్ వాటర్, దీంట్లో వేయగానే చూడండి అన్నీ కూడా ఎలాగవుతున్నాయో. మీకు ఇంకా ఎక్కువ బాగా సాగిపోయాయంటే కనుక డైరెక్ట్ స్టవ్ మీద మరుగుతున్న వాటర్లో వేసేయండి. ఇక్కడ నేను చూసారు కదా, ముందు పట్టుకున్నప్పుడు ఎలా ఉన్నాయో మళ్ళీ గిన్నెలో వేసిన తర్వాత ఎంత సింక్ అయిపోయాయి కదా. సో ఇలాగా మంచిగా చేసుకోవచ్చు. మీరు రెగ్యులర్గా హాట్ వాటర్తో స్నానం చేస్తే కనుక బ్యాండ్ తీసేసి హాట్ వాటర్లో వేసారంటే ఇలాగా సపరేట్గా చేసే పని కూడా ఉండదనమాట. ఇవి బాగా మురికిగా అయ్యాయంటే కనుక కొంచెం హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసేసి కొద్దిసేపు ఇలాగ రఫ్ చేశారంటే మంచిగా షైనీ షైనీగా వస్తాయి. హ్యాండ్ వాష్తో బాగా క్లీన్ అవుతాయి, మంచిగా నీట్గా ఉంటాయి అనమాట, కొత్త వాటిలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ బట్టల సోప్ ఉంటే కనుక కొంచెము పీసెస్ లాగా కానీ తురిమినట్టుగా కానీ తీసుకోండి. అరిగిపోయిన బట్టల సోప్ ముక్కలతో చేసేసుకునే టిప్ అనమాట ఇది. తర్వాత దీంట్లోకి కొంచెం బేకింగ్ సోడా వేసాను. ఈ రెండింటిని కూడా ఏదైనా పాత సాక్స్ ఉంటే దాంట్లోకి వేసేసుకొని ముడి వేసేసుకొని దీన్ని అయితే మనము ఫ్లష్ ట్యాంక్లో పెట్టేసుకున్నామంటే కనుక డైలీ మనము ఫ్లష్ చేస్తున్న ప్రతిసారి సోప్ వాటర్ తోస్తూ ఉంటాయి కాబట్టి లోపలంతా కూడా ఎల్లో ఇష్గా ఉండవు, మొత్తముగా గారపట్టినట్టు అవ్వడము, నీళ్ళు మరకల్లా కనపడము ఉండదు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా అరిగిపోయిన సోప్ ముక్కలు కానీ మనం వాడుకొని సోప్ కానీ ఉంటా ఉంటాయి కదా, సో వాటితో అయితే మంచిగా మనం ఇలాగా చేసేసుకోవచ్చు. ఏదైనా టిష్యూ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ ఇలాంటి పేపర్ కానీ తీసుకొని వాటిపైన ఇలాగా సోప్ అంటించేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలన్నమాట. మనము ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు సోపులు కానీ లేదంటే హ్యాండ్ వాష్ లిక్విడ్స్ కానీ తీసుకెళ్తూ ఉంటాము ఫేస్ వాష్కి, హ్యాండ్ వాష్కి. అలాంటి ప్రాబ్లమే లేకుండా అవన్నీ మోసుకెళ్లాల్సిన పనే లేకుండా జస్ట్ మనం స్టిక్కర్ ప్యాకెట్ ఉంటుంది కదా, దానికి ఈ పేపర్స్ని ఇలాగా పిన్ చేసేసి పెట్టుకున్నాము అంటే మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటే ఒక పేపర్ తీసుకొని మనము మంచిగా నీట్గా చేతులు కడుక్కోవడానికైనా ఫేస్ వాష్ చేసుకునేదానికైనా ఈజీగా దీంతో అయితే మనం ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు. ఎక్కువ డబ్బాలు సోపులు మోసుకెళ్లాల్సిన పనే లేకుండా జస్ట్ మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొని ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఎక్కడికైనా కూడా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఆలు అయితే కొంచెంగా తురుముకుంటున్నాను. కొంచెం అంటే కొంచెంగా తీసుకున్నాను. దీనిని తురమడం వల్ల పని తొందరగా అయిపోతుంది అనమాట. మిక్సీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే లేట్ ప్రాసెస్ అనమాట. ఇలాగా తీసుకున్న ఆలు రసంలోకి కొంచెము కాఫీ పౌడర్ని అయితే వేసేసుకోవాలన్నమాట. దీన్ని మనము స్కిన్ పైన పెట్టేసుకుంటే ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. దీంట్లోకి కొంచెం తేనె వేసేసుకొని కళ్ళ కింద ఎక్కువగా నల్లగా అయిపోయే వాళ్ళంటే ఈ రోజులలో ఫోన్లు, ట్యాబ్లు, కంప్యూటర్లు ఎక్కువ చూసే వాళ్ళే ఉంటున్నారు కాబట్టి అందరికీ కూడా కళ్ళ కింద నలుపుదనం ఎక్కువైపోయి లైన్స్ లాగా ఫామ్ అయిపోయి కళ్ళంతా కూడా డల్నెస్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి best టిప్ అనమాట. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ కొంచెం కాటన్ని తీసుకొని ఆ కాటన్కి ఈ లిక్విడ్ అంతా కూడా అప్లై చేసేసుకొని రెండు కళ్ళ దగ్గర మొత్తం ఇలాగా వెడల్పుగా చేసేసుకొని మీరు పెట్టుకున్నారు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగా కళ్ళ పైన ఉంచేసుకుని తర్వాత వాటర్ వాష్ చేసేసుకోండి. కళ్ళ కింద ఉండే నలుపు అంతా కూడా పోయి కళ్ళు మంచిగా యాక్టివ్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇలాగ బెండకాయలు కట్ చేసినప్పుడు ముదిరిపోయిన బెండకాయలు కానీ లేదంటే తొడిమెలు తోకలు ఉంటా ఉంటాయి, అవి తీసేస్తూ ఉంటాము. అవన్నీ పడేయకుండా ఇలాగ మంచిగా యూజ్ చేసేసుకోవచ్చు. దాంట్లోకి నానబెట్టిన 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల గడ్డ పెరుగు వేసేసాను. కావాలంటే మీరు నానబెట్టిన రైస్ కూడా యూజ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఫైన్గా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా మిక్సీ వేసేసుకోవాలన్నమాట. ఇలాగ పేస్ట్ అయిన దాన్ని మనము చక్కగా తలకి స్కాల్ప్కి పట్టించేసుకోవాలి. ఇదేంటంటే మనకి చుండ్రు ఈ సీజన్లో ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. కొంచెం ఉన్నా కూడా బాగా పెచ్చుల్లాగా పైకి లేవడం ఇలాగా జరుగుతూ ఉంటుంది. చుండ్రునైతే చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగే జుట్టు బరుసుగా ఉండే జుట్టు కూడా మృదువుగా సిల్కీగా తయారవుతుంది అనమాట. జుట్టు స్ట్రాంగ్గా అయిపోతూ ఉంటుంది. చుండ్రు తగ్గిపోయిందంటే జుట్టు ఊడిపోయే ఛాన్సెస్ అన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి జుట్టు సిల్కీగా షైనీగా కనపడుతుంది, చుండ్రు రిమూవ్ అయిపోతుంది అనమాట. ఉన్న జుట్టు మంచిగా సేఫ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ప్యాన్లోకి అయితే కొంచెం వామును తీసుకొని వేపుతున్నాను. ఇలాగా వేపుకున్న వాము మనము స్టోర్ చేసుకున్నామంటే మనకి డైలీ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ఒక ప్యాకెట్ వాము తెచ్చేసుకొని మీరు వేపి ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇలాగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కొంచెం వామును తీసుకొని ఇలాగ మెత్తగా నలిపేసి వాళ్ళకి దవడకు పెట్టించేసారని అంటే కడుపు నొప్పి లాంటివి, అజీర్తి సమస్యలు లేకుండా ఉంటాయి. వాళ్ళకి పొట్టలో నులి పురుగులు ఉంటా ఉంటాయి పిల్లలకి, అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి అనమాట. పెద్దవాళ్ళైనా కూడా గ్యాస్ట్రిక్ సమస్యలతో ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం నుంచి రిలీఫ్ అవ్వాలంటే ఇలాగ రోజు కొంచెం వాము తినండి. అంతేకాకుండా ఈ సీజన్లో పిల్లలకైతే జలుబులు, జ్వరాలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఒకరికి వచ్చాయంటే మిగతా అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదా. ఇలాగా రెడీ చేసుకున్న దీనిని వేపుకున్న వాముని దాంట్లోకి కొంచెం కర్పూరంని పౌడర్ చేసి వేసుకొని ఒక క్లాత్లో కట్టేసుకొని పడుకునే పిల్లో కింద పెట్టుకున్నారు అని అంటే ఆ స్మెల్కి రోజు నైట్ పడుకున్నప్పుడు మంచిగా శ్వాస వస్తుంది. అలాగే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. వాళ్ళకి జలుబు సమస్యలు తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. మంచిగా నిద్ర కూడా బాగా నిద్రపోతూ ఉంటారు. ఇలాగ ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏదైనా ప్యాన్స్ని ఒకసారి వాడుకొని మళ్ళీ రెండోసారికి ఆమ్లెట్ వేసుకున్నప్పుడు, ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు యూజ్ చేస్తూ ఉంటాము. అవి 2-3 సార్లు ఇలాగ మరిగినప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ జిడ్డంతా బంకలాగా అయిపోతుంది అనమాట, తొందరగా పోదు. ఇలాగ నాన్ స్టిక్ ప్యాన్ల మీద అయితే కనుక గీతలు పడుతూ ఉంటే మనం స్క్రబ్బర్తో రుద్దితే, కాబట్టి ముందు ఏదైనా పొడి పిండి లాంటిది వేసేసుకొని ముందు ఆయిల్ అంతా కూడా ఇలాగ రిమూవ్ చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసుకున్నామంటే ప్యాన్లు పాడవకుండా నీట్గా ఉంటాయి, ఆయిల్ అంతా కూడా పోతుంది, నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దాంట్లోకి అయితే ఒక నాఫ్తలిన్ బాల్ని తీసుకున్నాను. దాన్ని అయితే మంచిగా ఇలాగ పౌడర్ చేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఏదైనా పాడైన టమాటాలు ఉంటే ఊరికే పడేస్తాం కదా, అలాంటి వాటిని వీటిని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఈ నాఫ్తలిన్ బాల్ పౌడర్ని అయితే మొత్తం కూడా టమాటా మీద పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఇలా చేసామనంటే అదంతా కూడా లోపలికి మొత్తం ఇమిడిపోతుంది అనమాట. మీకు ఎలకల సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటే కనుక ఇలాగా నాఫ్తలిన్ పౌడరు టమాటాతో ట్రై చేయండి, మీకు ఆ సమస్య అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.